Civil Supplies D S Chauhan, who's an I P S officer. ఆయన కమిషనర్ హోదాలో ఉన్న పెద్ద మనిషి లేచి నిలబడి టెన్ ఇయర్స్లో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు అని ఎట్లా మాట్లాడతారండి? మాట్లాడిండు. ఆ, పది సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలనలో మేము రేషన్ కార్డులు ఇస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది అని ఆయన చెప్పిండు. సరే, ఆయన ఎందుకు సంతోషపడ్డాడో మరి సత్యం ఏందో అదని చెప్పి నేను ధనాధన డేటా చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల చిల్ చిల్లర ఆ, రేషన్ కార్డులు ఇచ్చింది. నేను అదే చెప్పిన, నేను పాలిటిక్స్ మాట్లాడొద్దు అనుకుంటున్నా, బట్ ఆ, మీరు మాట్లాడిండ్రు పాలిటిక్స్, గత ప్రభుత్వం ఏం చేయలేదు అంటే మీకు డేటా రికార్డును నేను సెట్ చేయాల్సిన అవసరం ఉంది. మీరు ఆరు లక్షల నలభై ఏడు వేలు అంటే సరే, ఆయన మంత్రి గారు ఏదో అన్నారు, తర్వాత ఆయన కమిషనర్ వచ్చి ఏదో చెప్పే ప్రయత్నం చేసిండ్రు. బట్ అన్ఫార్చునేట్లీ తెలంగాణలో ఏమైపోయింది అంటే, ఆమె హరిచందన గారు కూడా అట్లే మాట్లాడారు. ఆమె ఏమన్నారు, నేను ఎప్పుడో సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు, పన్నెండేండ్ల కింద సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు రేషన్ కార్డులు ఇచ్చినాము, మళ్ళీ వాళ్ళు ఇస్తున్నాం అంటున్నారు. But in between she was a zonal commissioner, తర్వాత ఇంకేదో రకరకాల పొజిషన్స్లో ఉన్నది. ఆ, ఈ ఆరు లక్షల నలభై ఏడు వేల రేషన్ కార్డులు ఇచ్చినటువంటి యొక్క ప్రహస్ ఆ, కార్యక్రమాల్లో భాగం ఎక్కడో ఒక దగ్గర అయి ఉంటుంది. And being in government, that too I A S executive, she supposed to know, and if she says that I don't know, then I think she is not doing a right job. వారట్లా మాట్లాడినరు. పర్టికులర్గా కమిషనర్ గారు పదేండ్లుగా ఏమి ఇవ్వలేదంటే అప్పటికి నేను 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 మాట్లాడినప్పుడు మంత్రి గారికి ధన్యవాదం చెప్పిన, మా మా ఖైరతాబాద్కు పంతొమ్మిది వందలే ఇచ్చినావు నువ్వు, జూబ్లీహిల్స్కి ఐదు వేలు ఇచ్చినావు, కార్వాన్కి ఐదు వేలు ఇచ్చినావు, మంచి పనే చేస్తున్నావు, కానీ మరి మాకు పంతొమ్మిది వందలే ఇచ్చినావు, మరి మిగతా అన్ని ఎప్పుడు ఇస్తావు అని అడుగుతూ నేను రికార్డును సెట్ చేయవలసిన అవసరం ఉంది, కరెక్ట్ చేయవలసిన అవసరం ఉంది. మీరు పది లక్షలు అని ఆ, పది పదేండ్లుగా ఏమి ఇవ్వలేదు అంటున్నారు, ఇది తప్పు అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఏదో చిన్న ఘర్షణ లెక్క జరిగింది కానీ, but what I'm trying to convey is ఈ రకమైన డూబియస్నెస్, క్యామఫ్లేజెస్, అబద్ధాలు రాజకీయ నాయకులు మాడతారు. పొలిటికల్ పార్టీలు మ్, ఆమ్, ఇ- ఇచ్చిన మాటను అమలు చేయరు, లేకపోతే మ్, ఉన్నది లేనట్టు ఏదో క్యామ్ భ్రాంతికి గురి చేయొచ్చు. అధికారులు అట్లా చేయడం మాత్రం నేరం. It's against the rules of service rules, code of conduct కూడా వ్యతిరేకం అది.